నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు చేసినటువంటి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ మొన్నటి జరిగినటువంటి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నాకు ముందే తెలుసు అంటూ కూడా ఎర్రబెల్లి దయాకర్రావు మాట్లాడటం, మరోవైపు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు అధికారంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థులని మార్చాలని, మార్చకుంటే ఓటమి చెందుతామంటూ కూడా ఆనాడే ఎర్రబెల్లి దయాకర్రావు హెచ్చరించినటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో అసలు ఎర్రబెల్లి దయాకర్రావుకి బీఆర్ఎస్ పార్టీ ఓటమిని ఎట్లా తెలుసు ముందుగానే, ఏ విధంగా ఆయన సెన్స్ చేశారు, ఏంటి అసలు ఆ రాజకీయ గుట్టు ఏంటి అని కూడా మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు అవుతారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, ఎర్రబెల్లి దయాకర్రావు కామెంట్స్ ఎప్పుడు కూడా ఆయన వివాదాస్పదంగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
కొంత ఆయన పార్టీలో జాయినింగ్ అప్పటి నుంచి కూడా కొంత వివాదాస్పదమే.
హ్మ్.
ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇరవై ఐదు మందిని మార్చాలని కూడా కామెంట్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడేమో ఓటమి నాకు ముందే తెలుసు అంటున్నాడు. ఏంటి అసలు ఆయనకు ఎట్లా తెలుసు, ఏంది అసలు ముందుగానే
హ్మ్. ఇప్పుడు ఆయనకి ఎట్లా తెలుసు అది ఇప్పుడు అంత చాలా చర్చ చర్చ జరుగుతుంది.
అంటే ఆ గుట్టు విప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ! అని ఆయన చెప్పలేడు. ఆహ్, ఇంకొకరు పోయి KCR అడగలేరు. ఎర్రబెల్లి దయాకర్ ఇట్లా అన్నాడు, మరి నువ్వేమైనా చెప్పావా అని KCR అయితే అడగలేరు.
అవును.
ఆహ్, సో ఈ పరిస్థితిని అడ్వాంటేజ్ తీసుకొని ఎర్రబెల్లి దయాకర్ మాట్లాడడం కనబడుతుంది. కానీ మొత్తంగా ఆయన చేసిన కామెంట్స్ ఆ పార్టీని డిఫెన్స్‌లో పడేసింది. ఆ పార్టీని ఇరకాటంలో పెట్టేసింది.
ఎస్.
ఆ పార్టీని మనం ఏం చెప్తాం, ఇరుకున పెట్టినట్టుగా కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ తరపున తాను పో తాను పోటీ చేస్తున్నప్పుడు నేను ఓడిపోతున్నా అనే సంగతి నాకు ఆరు నెలల ముందే తెలుసు అనే సంగతి ఇప్పుడు బయట పెట్టడం అంటే ఉద్దేశం ఏమిటి? అంటే ఆరు నెలల ముందు అసలు మీకు ఎట్లా తెలిసింది? ఇప్పుడు మనకు రేపేం జరుగుతుందో ఎవరికి తెలియదు, సాయంత్రం ఏం జరుగుతుందో తెలియదు, ఈ గంట తర్వాత ఏం జరుగుతుందో తెలియదు, లేదా మరో నిమిషం తర్వాత ఏం జరుగుతుందో తెలియదు ఎవరికి.
అవును అవును.
అటువంటి పరిస్థితుల్లో ఆరు నెలల ముందే ఓటమి పసిగట్టడం అంటే, తనకు తెలియడం అంటే, ఇది ఖచ్చితంగా ఈ వ్యవహారం అంతా కూడా ఆయన కామెంట్స్ వెనుక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ముడిపడి ఉన్నట్టుగా నేనైతే అనుకుంటున్నాను, నా విశ్లేషణ. అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది అంత ముందు నుంచే జరుగుతుంది. ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు చెప్పిన టైం ఏదైతే అను చెప్పే చెప్పాడో అంటే ఏంటంటే అరౌండ్ ఇప్పుడు మనకి డిసెంబర్ ఎలక్షన్ జరిగాయి two thousand twenty three. So ఆయన చెప్పిన ఆరు నెలలు అంటే maybe two thousand twenty three June ఆ ప్రాంతంలో, మే జూన్లో అనుకుందాం. మే జూన్ కల్లా అప్పటికే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా జరుగుతోంది. ఓవైపు క్రైమ్ జరుగుతోంది. అంటే ఫోన్ రకరకాల వ్యక్తుల ఫోన్లు, అంటే ప్రతిపక్షాల నాయకుల ఫోన్లు, అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి ఫోన్లు, అట్లా కీలకమైన ప్రతిపక్ష నాయకుల ఫోన్లు, అండ్ ఎవరెవరు పోటీ చేసే అవకాశం ఉంది అనే విషయము, ఎవరెవరు డబ్బు ఎక్కడి నుంచి మూవ్ అవుతుంది అనేది తెలుసుకోవడం, డబ్బు పట్టుకోవడం, ఇవన్నీ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లో భాగంగానే జరిగాయి.
అవును. అధికారుల ఫోన్లు.
ఈ ఫోన్ ట్యాపింగ్లో భాగంగానే తెలంగాణలో that be north Telangana, Adilabad, Karimnagar, Nizamabad, Warangal ఈ సెగ్మెంట్స్లో ఈ జిల్లాలోనే almost forty five forty eight ఉన్నట్టు టోటల్ సీట్స్. సో ఆ జిల్లాలు ఏవైతే కంచుకోటగా ఉన్నాయో అటువంటి కంచుకోటగా ఉన్న ప్రాంతాల్లోనే బీఆర్ఎస్కు ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తోంది, ప్రజల్లో మూడ్ ఆఫ్ the people అంటాం కదా, mood of the people anti incumbency factor పెరుగుతోంది, ఇది బహుశా పార్టీ అధికారంలోకి రాకపోవచ్చు అని కూడా మేబీ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే బయటపడి ఉండాలి.
అవును
ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు చెబుతున్న పాయింట్ ఏంటంటే, నేను ఓడిపోతా అనే సంగతి నాకు తెలుసు అని అంటు అన్నాడు.
అవును
నిజానికి దయాకర్ రావుకు ఆరు నెలల ముందే తెలియడం ఒక పాయింట్. రెండోది, ఆయన డబుల్ హ్యాట్రిక్ మనిషి, అంటే ఆరు సార్లు గెలిచాడు అక్కడి నుంచి వర్ధన్నపేట నుండి తర్వాత పాలకుర్తి ఓటమి ఆరు సార్లు గెలిచిన ఒక సీనియర్ నాయకుడు.
అవును అసలు ఆయనకి ఓటమెరగని లీడర్ అనుకోవాలి.
మరి యశస్వి రెడ్డి అనే ఒక కొత్తగా రాజకీయాలకు వచ్చిన వ్యక్తి, నా ఎన్ఆర్ఐ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి.
ఎన్ఆర్ఐ
అండ్ ఇంకోటి ఏంటి, ఆమె చాలా చిన్న వయసు ఉన్న అమ్మాయి, మహిళ.
అవును
అటువంటి ఒక అంటే ఆయన మనవరాల వయసు అనుకుందాం నాకు తెలిసి, అటువంటి ఆమె చేతిలో ఓడిపోతానని ఈయన ఊహించి ఉంటాడు. కానీ మరి ఆరు నెలల ముందే తెలియడం అంటే దీనికి సంబంధించి ఖచ్చితంగా ఏదో క్లూ ఉంది ఆయనకు. అంటే పైగా మీరు ఇంకొకటి గమనించాలి, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మొత్తం బ్లా బ్లాస్ట్ అయిన తర్వాత ఈ భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్రావు, రాధాకృష్ణరావు, ఇంకోరావు ఇంకోరావు వీళ్ళందరూ అరెస్ట్, చాలామంది జైల్లో వెళ్ళారు, జైలుకు వెళ్ళారు. కొంతమంది ఇప్పుడు బెయిల్ బెయిల్ మీదకి వచ్చేసారు, వచ్చేసింది.
బెయిల్ బెయిల్ ప్రణీత్ రావు కూడా బెయిల్ వచ్చేసింది
ఇప్పుడు ఇతను ఎవరు అమెరికాలో పరారులో ఉన్నవాళ్ళు పరారులో ఉన్నారు, శ్రవణ్ రావు అండ్ ఎస్ఐబి చీఫ్గా పనిచేసే ప్రభాకర్ రావు.
ప్రభాకర్ రావు.
సో ప్రభాకర్ రావు వస్తే తప్ప ఇదంతా గుట్టు రట్టే అవకాశం లేదు. అదొక ఒక డైమెన్షన్. ఇప్పుడు ఈ రావులకు సంబంధించిన ఎపిసోడ్ ఏదైతే బయటకు వచ్చిందో, మీరు కనుక ఒకవేళ మీడియాలో వచ్చిన కథనాలను మనం ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే మనకు క్లియర్ కనిపిస్తుంది. దాంట్లో ఎర్రబెల్లి దయాకర్రావు పాత్ర ఉన్నట్టుగా కూడా కొన్ని అప్పట్లో వచ్చాయి వచ్చాయి
ఆనాడు కథనాలు వచ్చినాయి వచ్చినాయి ఈయన ఖండించుకున్నాడు కూడా ప్రెస్ మీట్ పెట్టి, నాకు సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి.
ఎందుకు ఆ ప్రణీత్ రావు అనే క్యారెక్టర్ వ్యక్తికి ఆఫీస్ పోలీస్ ఆఫీసర్కు డిఎస్పీ అనుకుంటాను, ఆ క్యారెక్టర్ ఆయనకును దయాకర్రావుకు మధ్యలో బంధుత్వము, లేకుంటే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారాలలో సమ్ కోఆర్డినేషన్ వర్క్, లేకుంటే ఈ ట్యాపింగ్కి సంబంధించిన మెషినరీ కొన్ని చోట్ల పెట్టారు. ఒకటి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఇంటికి ఒక రెండు వందల గజాల దూరంలో ఒక దానికి సంబంధించిన ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చిన పరికరాలను పెట్టారు. అట్లాగే వర్ధన్నపేట పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడో ఒక చోట పెట్టారనేది ఒకటి. అండ్ ఇంకొక చోట కూడా ఎక్కడ మొత్తం మీద ఐదారు చోట్ల ఏదో పెట్టారు సంథింగ్. అంటే వాళ్ళకి అదేదో ఉంటుంది, అంటే ఏమంటాం దాన్ని, రేడియస్ ఉంటుంది కదా.
రేడియస్.
అంటే ఫోన్ ట్యాపింగ్ జరపాలి అంటే ఒకే సెంట్రలైజ్గా చేయడానికి సాధ్యం కాకపోవచ్చు, అటువంటిది ఏదో ఉంది మెకానిజం.
కానీ ఇక్కడ ఈవెన్ దో ఫోన్ ట్యాపింగ్ లో ఈయన పాత్ర ఉన్నప్పటికీ ఓటమిని ముందే ఎట్లా పసిగట్టగలిగారంటారు?
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన దాంట్లో ఈయన పాత్ర ఎంత ఉంది ఎంత లేదనేది అది వేరే విషయం, అది ఓకే, అది దర్యాప్తులో తెలియ అవకాశం తెలియ అవకాశం ఉంది.
అది సెకండరీ.
అయితే ఆరు నెలల ముందే పసిగట్టడం అంటే నా విశ్లేషణ అండి ఇది ఏంటంటే, ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే బయటకు వచ్చిందో దాని ద్వారానే దయాకర్రావు ఓడిపోతాడు, లేకుంటే ఫలానా ఎక్స్వైజెడ్ ఓడిపోతాడు, ఫలానా ఎక్స్వైజెడ్ ఓడిపోతాడు అని నాకు తెలిసి మొత్తంగా ఒక జాబితా బహుశా KCR కు వచ్చి ఉంటుంది పక్కాగా.
సో అందుకనే ఇరవై ఐదు మంది అభ్యర్థుల్ని మార్చాలని స్టేట్మెంట్ కూడా దాన్ని బేస్ చేసుకుని చేసుకుంటారు.
దాన్ని బేస్ చేసుకుని చెప్పి ఉంటాడు ఆయన, ఇరవై మందిని మార్చితే బెటర్ అని చెప్పి ఉంటాడు. అయితే అప్పుడు వీళ్ళు KCR రేవంత్ రెడ్డి ట్రాప్లో పడ్డాడు. మీకు గుర్తుందో లేదు, రేవంత్ రెడ్డి అప్పుడు పీసీ ప్రెసిడెంట్గా ఒక వల విసిరాడు.
అవును,
ఆయన ఏం చెప్పాడంటే, చలో మీ మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళకే సిట్టింగ్లకే ఇవ్వయా బాబు చూసుకుందాం చలో అన్నాడు.
మళ్ళీ మళ్ళీ నిలబడి గెలువు అని ఇచ్చి గెలువు, నీవు వ్యతిరేకత లేకుంటే
ఆయనకు తెలుసు ఎవరెవరు ఎక్కడెక్కడ ఓడిపోయే అవకాశం ఉంది, ఎవరి పట్ల ప్రజల్లో వ్యతిరేకత భయంకరంగా ఉంది అని చెప్పాడు.
దమ్ముంటే సిట్టింగ్లకే సీట్లు ఇవ్వు అని చెప్పి సవాల్ విసిరారు
ఆ సవాలుకు సంబంధించిన ట్రాప్లో పడిపోయాడు ఆయన. ఎవరు మీ ఒక్కోసారి రాజకీయాల్లో ఎట్లా ఉంటుందంటే ఈ ట్రాప్లో మనం పడుతున్నామని తెలియకనే ట్రాప్లో పడిపోతారు.
KCR.
నిజానికి ఇప్పుడు రుణమాఫీ సంబంధించిన ఇష్యూ తీసుకోండి, హరీష్ రావు ట్రాప్లో రేవంత్ రెడ్డి పడ్డాడు, మీకు బహుశా గుర్తుండే ఉంటుంది. మాజీ మంత్రి హరీష్ రావు ఏం చెప్పాడు, రుణమాఫీ చేసి చూడు చూపెట్టు అని అంటే ఈయన ఏం చేశాడు రేవంత్ రెడ్డి టక్కున ఇరవై పద్దెనిమిది వేల కోట్లు పైగా రుణమాఫీ కింద చేసేసాడు.
రాజీనామా రాజీనామా చేస్తా.
సరే, ఆ రుణమాఫీ చేసిన తాలూకు పాజిటివ్ వ్యవహారం అంతా కూడా Congress కు రాకుండా పోయింది. అది డిఫరెంట్ ఇష్యూ, సరిగ్గా మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నారు అది.
అవును,
సో రైట్, ఇప్పుడు మనం మళ్ళా కమింగ్ టు ఎర్రబెల్లి దయాకర్రావు ఇష్యూకి వస్తే, ఎర్రబెల్లి దయాకర్రావు ఈ వ్యాఖ్యలు సంచలనం సృష్టించే అవకాశం ఉంది.
ఎర్రబెల్లి దగ్గర.
పైగా తాను ఓడిపోతున్నాను అని తనకు తెలిసింది అంటే, అంటే ఆరు సార్లు గెలిచిన వ్యక్తే ఓడిపోతున్నట్టు తెలిసింది అంటే I think ఆయన చెప్పలేదు కానీ మొత్తం ప్రభుత్వమే ఓడిపోతుంది.
సో ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇంకొక అంశం తెర మీదకి వస్తుంది సార్. ఓడిపోతాము లేకుంటే ఇన్ని నియోజకవర్గాల్లో ఓటమి ముందే ఎక్స్పెక్ట్ చేసాము మా పార్టీ కానీ నేను కానీ అనుకుంటే దానికి తగినటువంటి జాగ్రత్తలు కూడా పార్టీ తీసుకోవాలి కదా. అంటే ఇక్కడ KCR ఏమన్నా హైరార్కీ తోటి ఏమన్నా అది ఓవర్లుక్ లో వెళ్ళిపోయిందంట అనుకోవాలా?
మనము రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాం కదా, సిట్టింగ్లు నిలబెట్టు వాళ్ళనే చలో అని ఏదైతే సవాల్ విసిరాడో ఆ ఆ ఛాలెంజ్ ట్రాప్లో పడ్డాడని కదా మనం డిస్కస్ చేస్తుంది.
అవును,
ఇప్పుడు అట్లాంటి ఛాలెంజ్లో పడి ఉండొచ్చు, లేదా రేవంత్ రెడ్డి ఛాలెంజ్ ఏముందా అని అనుకున్నా కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, అతి విశ్వాసం ఉంటుంది.
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్. ఎస్,
నేను అనుకుంటే ఎవరు నిలబెట్టినా గెలుస్తాడు అనేది ఒక KCR కి ఉంది.
అంటే నా బొమ్మ మీద గెలుస్తారు అనేది కూడా కాన్ఫిడెన్స్ అయింది.
KCR కి మొదటి నుంచి ఉంది కదా అది. అంటే నేను ఎవరిని నిలబెట్టినా వాళ్ళు గెలుస్తారు, లేకుంటే నేను ఏది చెప్తే అదే ఇంకా శాసనము. ఆ ధోరణితో KCR ముందు KCR ప్రయాణిస్తుంటాడు కనుక పొలిటికల్ జర్నీ అనేది అట్లే నడుస్తుంది కనుక ఆయన బహుశా ఎవరిని మార్చి ఉండకపోవచ్చు. దయాకర్ రావు కానీ మరొకరు కానీ సూచించినా కూడా ఒక ఇరవై పాతిక మందిని మార్చండి అంటే కూడా మార్చకపోవడానికి చాలా కారణాలు ఉండుంటాయి. అతి విశ్వాసం కావచ్చు, రేవంత్ రెడ్డి ట్రాప్లో పడి ఉండొచ్చు, ఇంకా చాలా కారణాలు ఉండుంటాయి.
సో మొత్తం మీద అయితే మాత్రం ఎర్రబెల్లి దయాకర్ రావు వల్ల బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఇరుకులో పడుతున్నటువంటి పరిస్థితి.
హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇరుకున పడడం అంటే మామూలుగా కాదు. ఇప్పుడు రేపు పొద్దున నాకు తెలిసి ఆహ్, పార్టీ మీటింగ్‌లో KCR దీన్ని మాట్లాడే అవకాశం ఉంటుంది. లేదా ఇప్పటికే ఈయన వ్యాఖ్యలు వచ్చేసిన తర్వాత మా వీడియో వచ్చింది కాబట్టి దయాకర్రావుతోనే వాళ్ళు కేటీఆర్ కానీ, KCR కానీ మాట్లాడి ఉంటారు. ఎందుకు ఇట్లా మాట్లాడినావు, ఎట్లా తెలుసు నీకు అని చెప్పి ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే గమనించాల్సింది, కేసీఆరే చెప్పాడేమో నాకు అనుమానం. ఏది, నీ పరిస్థితి బాగాలేదు కానీ పోటీ చేయాలి నువ్వే అని చెప్పాడు. ఎందుకంటే అతను చెప్పిన దాంట్లో ఏముంది, నేను ఓడిపోతానని నాకు ఆరు నెలల ముందే తెలుసు, కానీ KCR బలవంత పెడితే జబర్దస్త్గా పోటీ చేశానంటున్నాడు. అంటే దాన్ని బట్టి ఏమో తెలుసుకోవాలి, అదే అంతే.
సో కాబట్టి KCR హింట్ ఇచ్చారు ఎర్రబల్లికి అని అనుకోవాలి.
మరి KCR ఎట్లా తెలుసు అంటే ట్యాపింగ్, ట్యాపింగ్తో నాకే
ఎస్, సో అన్ని తీగలాగితే డొంక కదిలినట్టుగా డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే ఎండ్ పాయింట్ వచ్చేసి phone tapping.
అంతే, Phone tapping.
Thank you sir. So ఇది ఖచ్చితంగా ఎర్రబెల్లి దయాకర్ రావు వ్యాఖ్యల వెనకాల ఫోన్ ట్యాపింగ్ గుట్టు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ గుట్టు కూడా ఖచ్చితంగా పోలీసులు విచారణ తేలే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అయితే మాత్రం ఎర్రబెల్లి దయాకర్ రావు వ్యాఖ్యల ద్వారా తీవ్ర స్థాయిలో తెలంగాణ రాజకీయాలు ఇరుకున పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more please watch hashtag.